కొత్త కొత్త ఆలోచనలతో అమాయకులే టార్గెట్ ఈ దొంగలకు ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలంటున్నారు పోలీసులు వికారాబాద్ జిల్లా కేంద్రంలోని కెనరా బ్యాంక్ లో డబ్బులు డ్రా చేసుకుని మహిళ లెక్కిస్తూ ఉండగా డబ్బులు కాజేసిన దుండగులు చంద్రకళ అనే మహిళ తన బంగారాన్ని కెనరా బ్యాంకులో పెట్టి తొంభై మూడు వేల రూపాయలు అప్ప తీసుకోగా అట్టి డబ్బులను బ్యాంకులోనే దగ్గరకు వచ్చి గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు బ్యాంకులో డబ్బులు ఇచ్చేవారు దొంగనోట్లు ఇస్తున్నారని మహిళలకు మాయమాటలు చెప్పి డబ్బులు చూద్దామంటూ మహిళ వద్ద ఉన్న డబ్బులు తీసుకుని మహిళ కన్నుగప్పి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు కాజేశారు ఇంటికి వెళ్లి లెక్కించగా ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు తక్కువగా ఉన్నట్లు గుర్తించిన మహిళ బ్యాంకుకు వచ్చి అడుగుగా తమకు సంబంధం లేదని అక్కడ చెప్పడంతో పోలీసులను ఆశ్రయించింది అప్పుండే లక్ష రూపాయలు వాళ్ళకి ఇచ్చేది ఉంది అవి ఇది ఏంది నలుగుసల దండ తీసుకొచ్చి ఇట్లా బ్యాంకులో కెనడా బ్యాంకులో ఎప్పటికి పెట్టి తీసుకుపోతాను నేను అట్లనే వచ్చి తీసుకు వెళ్దాం పెట్టి ఇట్లా పైసలు తొంభై మూడు వేలు రాసిండు సార్ తొంభై మూడు వేలు తీసుకున్నా తీసుకొని ఇక్కడ బయటకు వస్తున్నా బయటకు వస్తుంటే ఒక ఆయన ఇట్లా మధ్యలో మూతాలకు వచ్చిండు వచ్చి అవి లెక్క అన్నాడు అవి లెక్క పెట్టుకోమ్మా అంటే సరే అని నేను ఆ మేనేజర్ ముందల అరూ ముందర పోయి ఇట్లా లెక్క పెడుతున్నాను లెక్క పెడుతుంటే నా దగ్గరికి వచ్చిండు నా దగ్గరకు వచ్చి ఏమంటున్నా అంటే దొంగలోట్లు ఉంటాయమ్మా చూడు అని అన్నాడు దొంగలోట్లుంటాయి అంటే ఏం దొంగలోట్లుంటాయి అన్న అట్లా అంటున్నావా అంటే అన్నా ఉంటాయమ్మా చూడు చూడు అని నా పసి నా చేతికి వెళ్ళి పసి ఇట్ ఇట్లా తీసుకున్నాడు తీసుకొని ఇట్లా గివి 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 అంటున్నా అంటున్నాడు ఇవి అంటే ఏవన్న దొంగలోట్లు కింద దొంగలోట్లు అంటున్నావు అని నేను అయితే నన్ను అన్నా గిన్న ఉంటాయమ్మా అని అన్నాడు ఏం నమ్మాలన్న అంటే అట్లకి వెళ్ళి ఐదు లోట్లు గివేసు అమ్మా అని పక్కకు తీసి పెట్టిండు ఇవి చిల్లర తీసుకున్నాడు ఇక ఇక్కడ పక్క కెట్టుకున్నాను నేను చూడలేను ఇక్కడ చేసుకుంటే ఇక్కడ పెట్టుకున్నట్టు నేను చూడలేను ఇక ఆ పైసలు ఆ ఉన్నాయి కదా అని అట్లని తీసుకొని అదే పాకెట్లు అల్లే నా పాకెట్లో పెట్టిరు పెట్టి నేను ఇంటికి వెళ్ళిన రెండు గంటల కల్లా ఇంటికి వెళ్ళినా ఇంటికి పోయి నైట్ ఎనిమిది అట్లా చూసుకున్నా సార్ నేను చూసుకొని చూస్తే పైసలు తక్కువ వచ్చినాయి ఇరవై తొమ్మిది వేల ఐదు వందలు తక్కువ వచ్చినాయి పసలే తక్కువ వచ్చినాయి అని ఇక తెల్లారి మళ్ళీ బ్యాంకుకి వచ్చినాయి బ్యాంకుకి వస్తే ఆ రోజు బంద్ ఇక మళ్ళా ఆదివారం ఉండి సోమవారం నిన్న వచ్చినాయి మళ్ళా సోమవారం వచ్చి నిన్న చెక్ చేస్తే వస్తే సాయంత్రం వరకు ఆరు గంటలకు ఆ మేనేజర్ సార్ చూపించిండు చూపిస్తే వీళ్ళు కనిపించారు అన్నట్టు ఈడపోయినాయి అని అట్లా సార్ నమ్మిచ్చి మోసం చేసి కాన్ఫ్లేక్ట్ ఇచ్చిన తీసుకున్నారు చూస్తామమ్మా చూస్తామంటు బ్యాంకు నా పేరు చంద్రకళ సార్ కండలపల్లి వికారాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో లోకల్లా మోకాల చంద్రకళ అనే ఆమె కండ్లపల్లి విలేజ్ కోడూరు మండలం ఆమెకు డబ్బులు అవసరం ఉండి బంగారం కుదాబెట్టి డబ్బులు తీసుకుంటానికి కెనరా బ్యాంక్ వచ్చింది లోకల్లో ఉన్న కెనరా బ్యాంక్లో ఆ బంగారం గుదాబెట్టి డబ్బులు తీసుకుంటే ఒక తొంభై మూడు వేల రూపాయలు వచ్చినాయి ఆమెకి అందులో ఆమె లెక్క పెట్టుకుంటుంటే ఒక వ్యక్తి గుర్తు తెలియని వ్యక్తి ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి అందులో ఫేక్ నోట్స్ ఉంటాయమ్మా నేను లెక్క పెడతాను ఒకసారి అని తీసుకొని ఆమె దగ్గర నుంచి లెక్క పెట్టినట్టు చేసి అందులో ఒక మూడు నాలుగు నోట్లు ఆ ఇందులో ఫేక్ ఉన్నాయమ్మా ఈ పొయ్యి బ్యాంక్ మేనేజర్ దగ్గర మార్చుకొని రాపో అని చెప్తే ఆ పొయ్యి మార్చుకొని వచ్చే లోపల అతను కొంత డబ్బులు తీసేసుకున్నాడు ఇవన్నీ కరెక్టే ఉన్నాయమ్మా అని చెప్పేసి ఆమెకి ఇచ్చేసింది ఆమె ఇంటికి పోయి చెక్ చేసుకుంటే దాంట్లో అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు ఉన్నాయి ఆ ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలు తక్కువ పడ్డాయని చూసుకున్నది ఆమె వచ్చి మనకు దరఖాస్తు ఇచ్చింది ఇప్పుడు దరఖాస్తు ఇస్తే వెరిఫై చేస్తే దాంట్లో సీసీటీవీ ప్రేజ్లు కూడా తీసినట్టు కనపడ్డది ఆ వ్యక్తిని కూడా ఐడెంటిఫై చేసా అంటే కొంత గుర్తించడం జరిగింది అది వాళ్ళని అధిక త్వరలో తీసుకొచ్చేసి ఈ కేసును ఫైనల్ చేస్తుంది పై అధికారుల ఆదేశం ప్రజలు లోకల్ ఉండే ప్రజలు మా పోలీసు వారి తరఫున విజ్ఞప్తి ఏంటంటే దయచేసి ఇలాంటి ఆ ఫేక్ నోట్స్ ఉన్నాయని కానీ మేము లెక్క పెడతామని కానీ ఎవరైనా వచ్చి మీకు ఇచ్చినా కానీ దయచేసి అలట్టుకుండండి ఎవరికి నమ్మవద్దు ఎవరిని మీకు ఏదైనా అనుమానం ఉంటే ఆ బ్యాంకు వాళ్ళతోనే లెక్కించుకొని వాళ్ళతోనే ఫైనలైజ్ చేసుకొని ఇంటికి వెళ్ళగలం మనవి